ఇదిగో శర్మ ఎవడి పర్మిషన్ తీసుకొని పెట్టావా ఇది నీ పర్మిషన్ తీసుకోవాలా నీ కుక్కల వల్ల మా అందరికి చాలా ఇబ్బంది అయిపోతా ఉండదు అసలు ఇట్లా కాదులే ఆ మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే చూసుకుంటారు ఆ పోయి కంప్లైంట్ చేసుకో నాతో ఇంటికి మధ్యస్థం ఏంది మధ్యస్థమా బోడి బెల్ట్ కోసం ఇంత రచ్చ చేస్తా ఉండవు బోడి బెల్టా నీ మెడలు మంగళ సూత్రం నీకు ఎంత ముఖ్యం నాకు బెల్ట్ అంతే ముఖ్యం ఓనా ఏంది రచ్చ ఏం లేదబ్బా కుక్క వాళ్ళ ఇంట్లో దూరిందంట ఎవరింట్లో ఇంట్లోనే వాడేమో తాగేసి దాని మెడలో బెల్ట్ లాగినాడు అదేమో కొరికేసింది అదే రచ్చ పాపం శర్మన్న చానా మంచోడు ఆ అమ్మినోరే గబ్బు మరి వెళ్ళి ఆపచ్చుగా అలా ఆపకూడదు ఆపితే ఆఫీస్కి పోతే బోర్ పడతాది కాసేపు చూసిపోదాం పోవంటి

కుక్కలు జాయినింగ్ అయితే బయట ఆఫీస్ ఉండదు అక్కడికి పోండి అయ్యో కుక్కల గురించి కాదన్న మీ గురించే ఈ అమ్మాయిని గుర్తుపెట్టారా దర్శన అన్న ఫేమస్ యూట్యూబరు అలా మన ఊర్లోనే నేను యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాను ఎలా తగలదు తగలాలనే నిన్నటి నుంచి మీకు కాల్ చేస్తుందంట మీరేమో ఫోన్ ఎత్తట్లే ఓ నువ్వేనా చేసింది చిన్న పనులు విషయం

చెప్తున్నాగా చాలా పనులు ఉన్నాయని పోండి పోవన్నా నువ్వు పదం దర్శన గారు నేను ముసలాన్న అయిపోయినా ఇలాంటి వీడియోలు మీతో పాటు కలిసి నేనే చేస్తా అంటున్నాను మనం వేరే వాళ్ళని ఎత్తుకునే వాళ్ళతో నా వయసు గురించి మాట్లాడుతూ చెప్తుండ్రా ఈ అల్సేషన్ గోల్డెన్ రిట్రీవర్ బుల్డాగ్ డాబర్ మ్యాన్ వీటన్నిటికన్నా ఫాస్ట్ గా పరిగెత్తగలను యూనో ఐ డోంట్ నో కుక్కల్లా అంత ఫాస్ట్ గా పరిగెత్తాల్సిన అవసరం లేదు మనుషుల్లా మాతో నడిస్తే చాలు శర్మ గారు అయితే ఓకే దర్శన నువ్వు కెమెరా రెడీ చేసుకో చూడం మీకు తెలిసిన విషయమే ఈసారి మన కేటాయించింది ఒక్క మినిస్ట్రీ మాత్రమే కాబట్టి మీ ఇద్దరిలో ఒక్కరు సర్దుకొనే మిగిలివాడు నా దగ్గరకు వస్తే ప్రమాణ స్వీకారం ఏదో కానిచ్చేద్దాం ముందే చెప్తున్నానబ్బా నాకైతే నేను ఎవరికి సపోర్ట్ కాదు మీ మాట కోసం ఎదురు చూస్తా ఉంటా పదండే మాంచి ఆటను గోయించిన తినేసిపోదురు మంచిదయ్యా కడుపాటి నేను నిండిపోయింది నేను మళ్ళీ కలుస్తా రాజీకి కూర్చోబెడతానంట పెండ్లో లేచిపోయి ఎదురింట్లో కాపురం పెట్టిన తట్టుకోవచ్చు కానీ పదవి లేకపోతే తట్టుకోలేవు రాజకీయం కదా రాజీ పడలేము నాకేం చేయాలో బాగా తెలుసు గానీ ముందు అట్నే బావా ఆ రావయ్య శర్మ సార్ ఎటు బాగుండం సార్ లక్ష్మి లక్ష్మిని జాగ్రత్తగా చూసుకో ఓ పది రోజులు నేను ఢిల్లీకి పోతుంటా అయ్యో నాకు చెప్పాలా సార్ అలవాటేగా నాకు ఎప్పటిలాగా ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటాను వెళ్దాం లక్ష్మి ఇది చాలా క్రూషియల్ టైం మనోళ్ళందరికీ చెప్పు పిచ్చి పిచ్చి ఆటలాడకుండా జాగ్రత్తగా ఉండాలి ఏం జరిగినా అన్ని ప్లాన్ ప్రకారమే జరగాలి అన్ని ప్లాన్ ప్రకారమే జరిగితే బా మీరు పోయి హ్యాపీగా పనిపూ చేసి మా బావ మినిస్టర్ కావాలంటే ఎందుకు ఏంటి అని అడగకుండా కొన్ని పనులు చేయాలి ముందైతే యాభై లక్షలు అప్పు కావాలి కొంచెం వడ్డీ ఎక్కువ మీకన్నా హలో ఒకరిని చంపాలి ఎంత అవుతుంది కోట్ అవుతుంది ఎవరు అనుమానం రాకుండా పని పుచ్చేసినావు అనుకో రెండు కోట్లు ఇస్తాను రెండు కోట్ల ఫోటో పంపుతున్నాను చూడు ఓకే అయినా ఇప్పుడు ఏమైంది దర్శన గారు మీరు చేసిన వీడియోకి వంద కమెంట్లు వచ్చాయి తెలుసా మీకు అందులో ఒక యాభై మంది మీకోసమే చూసినట్టున్నారు ఏదో లేండి మీ కుక్కలు ఉన్నట్టు నాకు మనుషులు అవును ఇదిగో దర్శన యూట్యూబ్ కి కావాల్సింది మంచి కాదు సెన్సేషన్ ఇప్పుడు నీ వీడియోస్ అన్నీ చూసిన షాపింగ్ మాల్లో ఫిష్ ని కాళ్ళు కొరకే వీడియో పెడితే ఏంటికి చూస్తా చెప్పు అంటే ఒకవేళ అది కూడా చూడాలంటే ఆ కాళ్ళు ఎవరివి అనేది ముఖ్యం మీ కాళ్ళు అయితే చూస్తారా శర్మ గారు అబ్బా ఆప విష్ణు కాస్త అర్థమయ్యేలా చెప్తారా శర్మ గారు చెప్తాను సింపుల్ గా చెప్తాను యూట్యూబ్ కి రెండే సూత్రాలు ఒకటి పెట్టే కంటెంట్ అయినా షాకింగ్ గా ఉండాలి లేకపోతే నువ్వైనా సెలబ్రిటీ అయి ఉండాలి ఇప్పటికిప్పుడు నేనేలా సెలబ్రిటీ అయిపోతాను అది కరెక్టే మన దగ్గర ఉన్న టైమ్ లో ఈజీగా క్రేజ్ రావాలంటే ఉన్నది ఒకే ఒక్క దారి నువ్వు ఊను నేను చూసుకుంటాను శర్మ గారు నేను అంటాను నన్ను జాయిన్ చేసుకోండి నువ్వు లేకుండా మేమేమి చేయలేం వా ఐ లైక్ యూ శర్మ గారు ఇప్పుడు మనం చేయబోయే ఐటమ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంది జాగ్రత్తగా లావు అట్టా ఎట్టా ఉండదు తుక్కు లేచిపోద్దు మీకు ఎందుకు జాగ్రత్తగానే లాగుతాగా తగా కానీ గుడ్ ఏం కాదండి డాక్టర్ చెప్పారు కదా తీసుకొస్తాను బాగా వాడితో పాటు ఎప్పుడు పక్కనే ఇద్దరు ఉంటున్నారు అవసరమైతే వాళ్ళందరినీ కూడా లేపి భరద్వాజ్ మీకు ఫోటో పంపాను శర్మ పక్కన ఎదురు డీటెయిల్స్ కనుక్కో అట్నే కాదు గుండెకి స్టంట్ వేయించుకోవాల్సిన వయసులో ఈ స్టంట్ లో వస్తాం ఆయనకి కావాలని లాగలేదు కదా అయ్యో నేను కావాలని ఎందుకు లాతో దర్శన గారు తను కావాలన్నాడు కాబట్టే లాగాను అయినా ఏ స్టెప్ ఎవరు వేయాలో వాళ్ళు వేయాలి ఎవడు పడితే వాళ్ళు వేస్తే ఇదిగో ఇలాగే ఉంటది ఏమీ కాదు కదా ఏం కాదులే దర్శన గారు నాలుగు రోజుల్లో వచ్చేస్తానని డాక్టర్ గారు చెప్పారు కదా అయినా మీరు నాలా అందరి గురించి ఆలోచించడం నాకే నచ్చట్లే ఎన్నిసార్లు చెప్పాలమ్మా నీకు అర్థం కదా ముందు ఎంత ఇస్తావు దర్శన గారు మీరు ఎలా మళ్ళీ కలుస్తారు ఏమైందమ్మా ఏదో పని మీదొచ్చినట్టుంటే నేనన్నా చేయగలనేమో అని మాది పక్కనే కమ్మ కండిగా నాయన పింఛన్ ఆఫీసులో పని ఉండి వచ్చిన ఆ నా బట్టలు ఆ కాగితం తీసుకురా ఈ కాగితం తీసుకురా రోజు తిప్పుతానే ఉండరు నాయన నాకే లేదు నాకుడు బెల్లం ఆడికి ఎక్కడ తెచ్చేది గోకుడు బెల్లం డబ్బులు అడుగుతా ఉండాడా ఆ బట్ట ఎవరికి చెప్పుకునేది ఆడికి పోయేది రండమ్మా నాకు తెలిసిన వాళ్ళు నన్ను నేను చేసి పెడతాను పని రండి చెప్తే పని అయిపోయింది కదా విష్ణు చెప్పకపోయినా అవ్వాలన్నా అది మీ బాధ్యత ఇలా పని మీద వచ్చేవాళ్ళు బయట చాలా మంది ఉన్నారు కొంచెం చూసుకోండి సంతకం అయిపోయిందమ్మా ఈ మూడు అక్షరాల సంతకం కోసం తిండి తిప్పలు లేకుండా ఎన్నాళ్ళు తిరిగినా తెలిసినా నాయనా ఆకలిగా ఉందమ్మా లే జండబులతో తిని బతికే పరిస్థితి అమ్మ ఇది అంటే కయ్య కాలువ ఏం లేదు ఎందుకు లేదయ్యా చాలా ఉండది నాయన ఆ కయ్య కోసం చాలా మంతో రచ్చలు కూడా ఆడిన ఆ తర్వాత కొడుకులకు రాసిచ్చిన వాళ్ళతో రచ్చళ్ళ లేం కదయ్యా నాకు నలుగురు కొడుకులు నలుగురు అదేటో అందరిళ్లలో నేను అడ్డైపోయినాయినా ఏంటికి లేవాళ్ళకి అడ్డమని కయ్య కయ్యకాడ సెడ్లో ఉంటుండ ఇప్పుడు అక్కడ కూడా అడ్డం అయిపోయినా అదెందు డెవలప్మెంట్ చేస్తా ఉండారట అక్కడి నుంచి కూడా పొమ్మని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండారు ఇక్కడ మనసు కష్టమయ్యేది ఒక్కటే ఓ తల్లికి ఇంత జరుగుతూ ఉంటే ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళ సంప మీద కొట్టి మీరు తల్లికి చేసేది అన్యాయం రా తప్పురా అని అడిగేటోళ్ళే లేరు అంతేలే కలికాలం